ఫ్రెండ్స్ చందనం ఎదురు వచ్చాను ఫ్రెండ్స్. మరి చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, బళ్ళు కార్లు వేసుకొని రావద్దు. నేను కూడా అలాగే ఇబ్బంది పడుతున్నాను, ఎందుకంటే ఇక్కడ ఆర్టీసీ బస్సులు మంచి సౌకర్యవంతంగా ఉంది, ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. మరి నేనైతే బస్సులోనే ప్రయాణిస్తుంటాను, సరదా సరదాగా బస్సులో ప్రయాణిస్తూ. చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, దారి పొడుగునా తినే పదార్థాలు పంచుతున్నారు ఫ్రెండ్స్, డ్రై ఫ్రూట్స్ రకరకాలు తినుకుంటూ హ్యాపీగా బస్సులో ఎంజాయ్ చేస్తూ ప్రయాణిస్తే సూపర్.
సింహాచలం మహాపుణ్యక్షేత్రం. స్వామివారిని దర్శించుకోవడానికి సుదీర్ఘ తీరాల నుండి అనేక మంది భక్తులు వస్తుంటారు. చాలామంది భక్తులైతే స్వామివారిని మొక్కుకుంటారు, మాకు ఏదైనా మంచి కార్యక్రమం జరిగితే అయ్యా మేము కాలినడకనైతే మీ గుడికి వస్తామని. మరి సింహాద్రప్పన్న స్వామివారు మనకి నిజంగా ప్రత్యక్షమయ్యారా అన్నట్టయితే నిజంగా ఈ కాలినడక అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. నడిచినంతసేపు చాలా అక్కడ ప్రకృతి కూడా చాలా అద్భుతంగా ఉండడంతో సింహాచల పుణ్యక్షేత్రం చాలా చల్లగా ఉండడంతోనైతే నిజంగా అద్భుతంగా ఈ మొక్కులు తీర్చుకునే భక్తులైతే కాలినడక అయితే చాలా బేగా ముగించుకొని కొండపైకి వెళ్తారు.
ఫ్రెండ్స్ అప్పన్న స్వామి కొండకి బస్సులో వెళ్తున్నాను. బస్సులో భక్తులు అయితే మామూలుగా కాదు, చాలా ఎక్కువ మంది ఉన్నారు. డ్రైవర్ అనకైతే ఒక నమస్తే కొట్టాలి, ఎందుకంటే ఇంతమంది భక్తుల్ని సేఫ్ జర్నీతో సరదాగా మంచిగా డ్రైవింగ్ చేస్తూ తీసుకెళ్తుండ్రు. అన్నది ఏ డిపో అని కనుక్కుంటే సింహాచలం డిపో డ్రైవర్ అట. మంచి డ్రైవర్ లాగా ఉన్నాడు, చాలా మంచిగా మమ్మల్ని అయితే కొండ మీద దించాడు ఫ్రెండ్స్.
మొత్తానికి సింహాద్రప్పన్న స్వామివారి దర్శనం కోసం లైన్లోకి అయితే వెళ్దామని వెళ్ళాను. చూసేసరికి అయితే మామూలుగా లేదు లైను. సుమారు గుడి దగ్గర నుండి రెండు కిలోమీటర్ల కన్నా ఎక్కువ వరకు భక్తులైతే ఉన్నారు. అందరూ చాలా సరదాగా సంతోషంగా అందరూ ఈ పెద్ద లైన్లోని ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ హ్యాపీగా లైన్ కాస్తూ నిజంగా దృశ్యం చూస్తుంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. కొండ చుట్టూ అయితే వేల సంఖ్యలో భక్తులు వేల సంఖ్యలో భక్తులు అయితే కొండ మీద ఉన్నారు. ఇంకా అలాగే కిందను కూడా వేల సుమారు లక్షలు అంటే ఎన్ని లక్షలు నేనైతే చెప్పలేను, కానీ లక్షల సంఖ్య అంటే పైన ఉండడం కిందన ఉండడం మధ్యలో బస్సుల్లో ట్రావెల్ చేస్తున్న వాళ్ళు చాలా చాలా ఎక్కువ మంది. అంటే నెక్స్ట్ ఆ రోజు వాతావరణం కూడా చాలా చల్లగా ఉండడం వల్ల జనాలు కూడా చాలా సరదా అనిపించింది. కొండ వాతావరణం అయితే చాలా అద్భుతంగా ఉంది. మరి నాకైతే తెలుసు కదండి, ఎక్కడ పడితే అక్కడ ప్రసాదాలు అయితే చాలా అద్భుతంగా ఇస్తున్నారు. దేనికి లోటు లేదండి కొండ మీద అయితే. మొత్తం హ్యాపీగా ఒకసారి వెళ్ళామంటే ఒక ఫ్యామిలీ చాలా అద్భుతంగా ఉండొచ్చు. మరి ఇతను మనకి బాగా తెలిసిన వ్యక్తి. సింహాచలం సింహాద్రి అప్పన్ని దర్శించుకోవడానికి పోటెక్కిన భక్తులు సంఖ్య అయితే మనమైతే చెప్పలేమండి. చాలా ఎక్కువ సంఖ్యలో భక్తులు వచ్చారు. సౌకర్యాలు కూడా ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నాయి. ముఖ్యంగా పోలీస్ వారికి అయితే ధన్యవాదాలండి. ఎక్కడికక్కడ ఈ యొక్క భక్తులు ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడకుండా లైన్లో వెళ్ళేటట్టు మొత్తం అంతా చాలా సక్రమంగా ఉందండి. కొండ మీద అయితే చూస్తుంటే చాలా ప్రశాంత వాతావరణం, చక్కగా ఎంత చక్కగా అంటే అంత చక్కగా ఉంది. మరి రాలేని వాళ్ళందరి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. చాలా మీరు వస్తే కనుక చాలా సరదా, హ్యాపీ, సంతోషం అవన్నీ మీ సొంతం అయిపోతుంది అనమాట. కొండ చుట్టూ పరిసరాలు, ఆ రోజు క్లైమేట్ కూడా చాలా బాగుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. సంఖ్యలో భక్తులకు కూడా బేగా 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 దర్శనాలు అయితే అయిపోతున్నాయి.
ఫ్రెండ్స్, చందనోత్సవంకి వెళ్ళాను, నా పాత ఫ్రెండ్స్ కనిపించారు. ఫ్రెండ్స్ అంటే క్లాస్మేట్స్ గ్లాస్మేట్స్ కాదండి, ప్రసాదం మీట్స్. ప్రతి సంవత్సరం అంటే పదమూడు సంవత్సరాల నుండి వీళ్ళు ఇక్కడే ప్రసాదం పంచుతుంటారు. నేనైతే వెళ్ళి వాళ్ళ దగ్గర తింటున్నాను. మరి నన్ను అయితే బాగా గుర్తుపట్టారు, బ్రదర్ రండి రండి అని చెప్పి ఒక అర కేజీ ప్రసాదం అయితే ఒక కప్పులో పెట్టి నాకు ఇచ్చారు. నాకు చాలా సంతోషం అయిపోయింది. మరి మరి వచ్చే సంవత్సరం కూడా నేను వస్తానంటే వెంటనే వాళ్ళందరూ అవక్కయ్యారు. ఎందుకంటే ఇప్పుడు అర కేజీ తీసుకున్నాడు, రేపు వచ్చి కేజీ అడుగుతాడేమో. ఎనీవే వీళ్ళందరూ అయితే చాలా హ్యాపీ అయిపోయారు నేను వచ్చి ప్రసాదం తిన్నందుకు. ఫ్రెండ్స్, తెల్లవారే చందనోత్సవంకి వెళ్ళాను, వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయింది. కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. ఏంట్రా బాబు అని చూస్తే ఒక దగ్గర భోజనాలు పెడుతున్నారు. భోజనాల లైన్లో లైన్ కాసాను. వెంటనే ఒక అతను వచ్చి నన్ను బయటకు లాగి, నువ్వు లైన్ కాయడం ఏంటి, పదా ముందుకని చెప్పి ముందుకు తీసుకెళ్ళి నాకైతే భోజనం పెట్టారు. చూస్తే అక్కడ అందరూ మనకు తెలిసిన వాళ్ళే ఉన్నారు. వీళ్ళు గోపాలపట్నం సేల్స్ అసోసియేషన్ అనమాట. అంటే చాక్లెట్స్, బిస్కెట్స్ షాపులకి వేస్తుంటారు. వాళ్ళందరూ చాలా సంవత్సరాలు అంటే సుమారు పదిహేను సంవత్సరాలుగా ఈ చందనయాత్ర అప్పుడు భోజనాల కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు.
అందరి కోసం కష్టపడి ఇష్టపడి ఎన్నో వీడియోస్ చేస్తున్నాను, కానీ ఎవరు లైక్ చేయట్లేదు, నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, మీకోసం మంచి మంచి వీడియోస్.